Ravi Sushrutha Prakruthi Vydhyalayam seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. మనం చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఆయుర్వేద అభిమానులారా, మేము సక్సెస్ రేటు వంద శాతము సక్సెస్ రేటులో ఉండి ఈ ఒక్క ఆయుర్వేదంతోని సాధించాలని ఈ యొక్క ప్రపంచంలో అధికముగా ఏమి తోసని అమాయక జనాలలో ఉన్న యొక్క అధికమైన వ్యాధులతోని బారిన పడి ఎంతో ఆర్థిక ఇబ్బందులతోని ఎన్నో కష్టాలను, ఎన్నో అఘాతాలను అనుభవించుతున్న వాళ్ళ వ్యక్తుల వ్యక్తులలో ఈ యొక్క చీకటిని దూరం చేయాలని ఒక సహుద్దేశంతో, దృఢ సంకల్పంతో మీ యొక్క ఛానల్ని మేము ప్రవేశపెట్టినాము. దాంతోపాటు మా యొక్కటి యొక్క ఆధార అభిమానులతో ఆ యొక్క ఆయుర్వేదం యొక్క దాని యొక్క సాధనతో ఎంతో మందికి ఆ యొక్క వ్యాధులను దూరం చేసే లక్ష్యంతో వెళ్ళిపోతున్నాము. అయితే ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయేది ఏంటంటే, ప్రతి వ్యాధికి ఈ యొక్క సృష్టిలో ఒక దివ్యమైన ఔషధంగా ఈ యొక్క సృష్టిలో ఆ భగవంతుడు సృష్టించిన మొక్కలు ఉన్నాయి. దానికి తోడు ఎప్పుడైతే భగవంతుడు సృష్టించిన మొక్కలు ఉన్నాయో ఆ మొక్కలను గాక ఏ వ్యాధికి ఆ మొక్క ఉపయోగపడుతుంది అనే ఒక లక్ష్యంతో గాక మనం గాక ఎప్పటికీ కష్టం చేస్తే ఎప్పటికీ ఆ వ్యాధిని సాధించే ఒక లక్ష్యంతో మనం ఒక సాధన చేసి ఆ లక్ష్యానికి తగ్గట్టుగా కష్టం చేసి ఆ లక్ష్యాన్ని తగ్గట్టుగా మనం పథ్యం చేసుకుని ఆ లక్ష్యానికి తగ్గట్టుగా మనం సహుద్దేశంతో ఎన్నో అనుభవాలలో ఎన్నో దూసుకెళ్తుంటే అలాంటి వ్యాధులను పారదోలగొట్టడానికి వంద శాతం సక్సెస్ అవుతామండి. ఎందుకంటే ఆయుర్వేద మిమ్మల్ని చెప్పబోయేది ఏంటంటే, మేము దాదాపుగా యూట్యూబ్ ఛానల్ పెట్టి రెండు వేల ఇరవై మూడు జనవరి పదిహేనవ తారీఖు నుంచి పెట్టుకున్నాం. అంటే దాదాపుగా సంవత్సరాల దగ్గరలోకి వస్తున్నాం. ఇందులో అంతకు ముందు ఇంతకు ముందు తేడా ఏంటంటే, ఛానల్ పెట్ట ముందు కొన్ని వేల మందికి చేసినాం. ఛానల్ పెట్టిన తర్వాత ఇంకా ఎక్కువ రేట్లు చేసి వారికి కొన్ని అనుభవాల్లో ఈ విధంగా చేస్తున్నాం అనేది మీ అసలు వ్యూవర్స్ కానీ ఈ ప్రపంచంలో కానీ తెలియపరచుకుంటూ వెళుతుంటే సాధ్యమైనంత వరకు అందరిలో స్పందన వస్తుంది. ఈ స్పందనతో పాటు నేను మొన్న చెప్పిన ఒక అల్లోపతి మందులను ఆయుర్వేద మందులని అమ్మి మోసపూరితంగా చేస్తున్నారు. అలాంటి వాటికి మీరు ఎవ్వరు మోసపోవద్దని నేను మొన్న చెప్పినాం. అందులో ఎందుకంటే ఈ సృష్టి ఎన్నో విఘాతాలతో ఏర్పడి ఈ సృష్టి ఏర్పడ్డ కాంచోని మన యొక్క భూగోళం మీద మన భారతదేశం అనేది ఈశాన్య భాగంలో వాలి ఉన్న భూభాగము మన భరతఖండం. ఆ భరతఖండంలో అనేక విధమైన మొక్కలు ప్రపంచంలోని ఎక్కడి మొలవని మొక్కలు ఈ యొక్క భరతఖండం మీద పుడుతున్నాయి. కారణం ఏంటంటే ఈశాన్యము మన వాలి ఉండడం వల్ల ఈ భూగోళం మీద దాదాపుగా ఆ యొక్క సూర్యకిరణాలకు ప్రపంచంలోని ఒక ఉష్ణోగ్రత యొక్క వ్యత్యాసాలు ఎన్ని విధాలుగా ఉంటాయో మన భారత ఖండము కూడా అన్ని విధాలుగా ఉష్ణోగ్రతలు ఉన్నాయి. అందుకే భారతదేశాన్ని ఒక ఉపఖండముగా కొలిసినారు బ ఖగోళ శాస్త్రవేత్తలు. అందుకు మన సృష్టిలో ఉన్న అన్ని మొక్కలు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో మన భరతఖండంలో ఉన్న మొక్కలు కూడా మన శరీరాన్ని కూడా ఉపయోగపడుతున్నాయి అని ఎంతో మంది మహర్షులు, ఎంతో మంది ఇప్పుడు సైంటిస్టులు, ఆధునిక కాలంలో ఉన్న శాస్త్రవేత్తలు ఎంతో మంది ప్రయోగాత్మకంగా ప్రయోగించబడి ఎన్నో విధాలుగా ఆ విఘాతాలతోని, ఆ యొక్క అనుభూతులతోని, అలాంటి యొక్క మహర్షుల యొక్క గ్రంథాలతోని మా గురువు గారైన సిద్ధనాగార్జున పీఠం వ్యవస్థాపకులు ఆచార్య మహర్షి గొప్ప పండితులు ఎలుచూరి వెంకర్రావు యొక్క దివ్య ఆశీస్సులతో మేము ముందుకెళ్ళిపోతున్నాం. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయేది ఏంటంటే ఇప్పుడు ఈ కాలం ప్రస్తుతం ఉన్నది జనవరి నుంచి మొదలుకుంటే మే, మే అయిన తర్వాత జూను, అంటే మే లాస్ట్ వీక్ నుంచి మొదలుకుంటే జూన్ మధ్య వీక్ ఫస్ట్ వీక్ వరకు ఉన్నది రోహిణి కార్తీ. ఎందుకంటే ఇప్పుడు జూన్ పన్నెండవ తారీఖు నుంచి మొదలుకుంటే మళ్ళీ ఏప్రిల్ పదహారు ఇరవై నాలుగు వరకు చిన్నపిల్లలు గాంక, పాఠశాల వాళ్ళకు గాంక, ఏది అకాడమిక్ ఇయర్ గాంక, చదువులో గాంక అకాడమిక్ ఇయర్ గాంక మొదలైనట్టుగా మనకు కూడా మే లాస్ట్ వీక్ నుంచి మొదలుకుంటే జూన్ ఫస్ట్ వీక్ వరకు, మధ్య వీక్ వరకు ఉన్న ఒక కార్తీ వ్యవసాయ రంగంలో వచ్చే కార్తీ ఏంటంటే రోహిణి కార్తీ, రోహిణి కార్తీ అంటారు. ఎందుకంటే ఆ రోహిణి కార్తీలోనే విపరీతమైన వెండలు ఉంటాయి. రోహిణి కార్తీలోనే రోకన్లు రోలు పలుగుతాయని వెనకట మన యొక్క తాతలు ముత్తాతలు ఒక మూడు సామెత వేసేది. ఎందుకంటే అప్పుడు యొక్క సూర్యకిరణాలు దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు నుంచి నలభై ఏడు యాభై సెంటీగ్రేడ్ల వరకు పెరిగే అవకాశంగా ఉంటుంది. అందుకు అప్పుడు రోళ్ళే పలిగేది, ఆ రోళ్లతోని దంచుతున్న యొక్క రోకల బండ్లు కూడా పరిగేది. అందుకు ఎందుకు మరి అంత ఉష్ణోగ్రత వస్తుందని ఒక ఖగోళంగా మనం ఒకసారి ఆలోచిస్తే, ఎప్పుడైతే ఈ సృష్టిలో ఒక చెట్టు నుంచి, ఒక మొక్క నుంచి, ఒక తీగ జాతి నుంచి గంక ఆ యొక్క గింజలు గంక ఆటోమేటిక్గా ఈ యొక్క భూమి మీద పడుతుంది. ఈ భూమి మీద పడి అధికమైన ఉష్ణోగ్రతకు ఆ యొక్క మొక్కల్లో ఉన్న మొన పదార్థం అనేది ఎప్పటికి ఎదురు చూస్తుంటది. ఎప్పుడైతే కొద్ది మాత్రం పదును ఉంటుందో ఆ పదునుతోని వచ్చినప్పుడు, ఆ యొక్క పదునుతోని వచ్చినప్పుడు ఆ యొక్క పాకానికి వచ్చిన గింజల నుంచి వచ్చిన మొన ఒక మొలకెత్తడానికి ప్రయత్నం చేస్తాయి. ఆ యొక్క మొలకెత్తడానికి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు గాంక ఆ మొలకెత్తిన దాన్ని కొత్తగా చిగురించి అది ఒక ఈ యొక్క భూప్రపంచంలో భూత ఈ యొక్క భూత ఈ భూదేవికి పచ్చ చిగురులాగా ప్రవలసించి ఆ చిగురుతోని ఒక మొక్కలు చెట్టలాగా పుట్టి ఆ పెరిగి మన యొక్క జీవకోటికి దాదాపుగా ఈ ప్రపంచంలో ఎనభై నాలుగు వేల లక్షల రకాల జీవులు ఉన్నాయట. ఒక్కటి కాదు, రెండు కాదు. మన మానవ జాతిలో మానవుడే మానవులు ఏమున్నాయండి? మొగ ఆడ లేదా ఇజ్రా, అంటే అంటే ఆడది కాకుండా ఇటు మొగడు కాకుండా ఒక మానవ జాతి కాకుండా ఎనభై నాలుగు లక్షల వేల ఎనభై నాలుగు వేల లక్షల రకాల జీవులు ఉన్నాయి. అలాంటి జీవకోటికి మూలం ఏంటంటే మొక్కలు. ఎప్పుడైతే ఇక రోహిణి కార్తిలో ఈ మొక్కలు సృష్టించి పచ్చగా చిగురించి ఈ యొక్క ఈ ప్రపంచ జీ ఈ యొక్క జీవరాశులకు ఒక ఆహారంలాగా ఉపయోగపడే యొక్క మొక్కలు ఏ విధంగా వికసిస్తుందో మన యొక్క మెదల్లో గాని మన మనసులో గల కొత్తగా చిగురించి ఈ మానవ జాతి ఈ పాడు అయిన ఒక ఈ వ్యాధుల నుంచి దూరం కావడానికే మన కొత్త ఆలోచన రకంగా చిగురించనే ఆశయంతో మీకు ఈరోజు చెప్పబోయేదంటే, ఆయుర్వేద అభిమానులారా, ప్రతి ఒక్క వ్యాధికి ప్రతి ఒక్క మొక్క ఉపయోగపడుతుంది. ఆ ప్రతి ఒక్క మొక్క ఉపయోగానికి ఈ రోహిణి కార్తె సందర్భంగా మీకు ఏం లేదండి, ఒకటే ఒకటే మార్గం మీకు చెప్పి మొదటి నుంచి ఒక ఆయిల్ పుల్లింగ్ చేసుకోండి. పక్కన నా వ్యూవర్స్ చూస్తున్న ప్రతి ఒక్క లోకం చెప్తున్నా, ఈ ఆయిల్ పుల్లింగ్ ఏదైనా కొబ్బరి లావు ఉన్న వాళ్ళు కొబ్బరిని ఉపయోగించుకోండి, మామూలుగా ఉన్న వాళ్ళకు నువ్వుల నూనె ఉపయోగించుకోండి. ఏ మొక్కలు మీ ఒక వ్యాధికి గురించి తెలియదండి. ఒకవేళ కొందరికి వస్తుంది కామెర్లు ఉంటాయి అనుకోండి, కామెర్లాగా వచ్చింది ఏ దగ్గర ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని ఆలోచిస్తారు. ఆ సంబంధిత ఒక స్పెషలైజేషన్ దగ్గరికి వెళ్ళుకుంటూ మీకు తెలిసిన మూడు మొక్కలు లేక మీకు తెలిసిన ఐదు మొక్కలు, మీకు తెలిసిన తొమ్మిది మొక్కలు, ఏ మాత్రానికి ఉన్న కొత్తగా ఇప్పుడు చిగురించిన మొక్కలు మొలకెత్తుతారు చూడండి, అలాంటి మొక్కలను తీసుకొని పరిశుభ్రంగా పసుపు నీళ్ళతో కడిగి వాటిని కషాయం చేసుకునన్నా లేక లేహం చేసుకునేలాగా తీసుకొని ఉంటే మనకు తెలిసిన మూడు మొక్కలు లేక ఐదు మొక్కలే మన శరీరానికి ఈ పంచభూతాల్లాగా ఉపయోగం పంచ అమృతంలాగా ఉండి ఒక గట్టి కవచలాగా తయారవుతుంది. ఈ రోహిణి కార్తెలు సృష్టించిన యొక్క మొక్కలను ప్రతి ఒక్క మొక్కలను కాపాడడానికి ప్రయత్నం చేయండి. మానవ జీవితంలో కనీసం పుట్టినరోజు సందర్భంగానన్నా ఉపయోగించుకుని కనీసం పుట్టినరోజు ఒక్కొక్క సంవత్సరానికి ఒక్క మొక్కను పెంచండి. ఏదన్నా ఒక మొక్కలు పెట్టండి. మీ యొక్క కుటుంబంలో ఉన్న వాళ్ళ మొక్కలు కూడా పెట్టుకొని ఒక యావత్ ప్రపంచానికి ఒక మొక్కలు మొక్క సంపదగా ఒక వృక్ష సంపదగా చేయాలని ఆశిస్తూ ప్రతి ఒక్క వ్యూవర్స్కు ప్రతి ఒక్క వ్యాధిగ్రస్తులు నేను ప్రార్థించేది ఒక్కటే, మొక్కలను పెంచడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడి నుంచి వచ్చిన యొక్క మొక్కలను పెంచుతూ వాటి చిగురించే యొక్క ఆలోచన విధానం కూడా మన శరీరంలో ఆయుర్వేద ఒక ఆలోచన విధంగా ఆలోచించుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.